పెత్తందారుల వ్యవస్థను ప్రోత్సహించే విధంగా ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నంబర్ ఐదు వందల పన్నెండును తక్షణం రద్దు చేయాలని కోరుతూ డోన్ పట్టణంలోని కోర్టు ముందర న్యాయవాదులు చేస్తున్న దీక్ష ఎనిమిదో రోజుకు చేరుకుంది. ఈ దీక్షలో న్యాయవాదులు రాగుల రాముడు, గార్లపాటి మద్దిలేటి, బున్నిగొర్ల జనార్దన్లు మాట్లాడుతూ పలుకుబడి కలిగిన వ్యక్తులకు పబ్బం కట్టే విధంగా ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నంబర్ ఐదు వందల పన్నెండు తక్షణం రద్దు చేయాలని, ఈ జీవో వల్ల రైతుల భూములను కోల్పోవలసి వస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ పరిధిలోని అధికారులకు జీవో నంబర్ ఐదు వందల పన్నెండును పూర్తిగా వారి పరిధిలోకి తీసుకువెళ్లటం వెనుక పెద్ద కుట్ర దాగి ఉందని, దీనివల్ల రైతు భూములు కోల్పోవలసి వస్తుందని, భవిష్యత్తులో తినటానికి గింజలు కూడా దొరకని పరిస్థితి నెలకొందని, కావున ప్రభుత్వం తక్షణం ఈ జీవో నంబర్ను రద్దు చేయాలని, ఈ జీవో నంబర్ రద్దు చేసేంత వరకు డోన్ పట్టణంలో న్యాయవాదులు అందరం కలిసికట్టుగా దీక్షలు చేపడతామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు శివరామకృష్ణ, జీవన్ బాబు, ఇతర న్యాయవాదులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మరి రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం చెప్పిందని చెప్పేసి మరి టైటిలింగ్ యాక్ట్ రెండు వేల ఇరవై మూడు మరి జీవో నెంబర్ ఐదు వందల పన్నెండును తీసుకురావడం జరిగింది. పేద ప్రజలకు సంబంధించినటువంటి స్థిరాస్తులకు సంబంధించి మరి కేవలము మరి ఎంఆర్ఓ, ఆర్డీఓ, మరి జాయింట్ కలెక్టర్ కోర్టులకు సంబంధించి అధికారాలు ఇవ్వడం జరిగింది. మరి కోర్టులకు అలాంటి అధికారాలు లేవని చెప్పేసి ఈ జీవోలో స్పష్టంగా మరి రాష్ట్ర ప్రభుత్వము మరి జీవోని విడుదల చేసింది. దీనివల్ల మరి పేద ప్రజలకు చాలా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. మరి ఏదైనా భూములకు సంబంధించి కానీ, ప్లాట్లకు సంబంధించి కానీ, మరి ఏదైనా ఇండ్లకు సంబంధించిన విషయాలు కానీ మరి రాబోయే కాలంలో మరి కోర్టులకు రాకుండా కేవలం అధికారుల దగ్గరే మరి అధికారులను సంప్రదించాలంటే మరి అధికారులు రికార్డులు మార్చిన తర్వాత ఏదైనా ఒక భూమిని ఒక రైతు పేరు మీద ఫిక్స్ చేసిన తర్వాత ఆ భూమిని మళ్ళా మనం తిరిగి మన స్వాధీనం చేసుకోవాలన్నా, మనం మళ్ళా కోర్టు ద్వారా వెళ్ళి మనం తీసుకోవాలన్నా కూడా అధికారాలు లేకుండా కేవలం మరి ఎంఆర్ఓ, ఆర్డీఓ, జాయింట్ కలెక్టరు ఇట్లా తద్వారా తద్వారా తర్వాత మరి మనం హైకోర్టుకు వెళ్ళే వెసులుబాటును కల్పించినారు. హైకోర్టుకు వెళ్ళాలంటే మరి పేద ప్రజలు ఎంతమంది హైకోర్టుకు వెళ్ళి మరి న్యాయాన్ని పొందగలుగుతారు? మరి కాబట్టి పేద ప్రజలకు తీవ్రంగా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ జీవో నెంబర్ ఐదు వందల పన్నెండును మరి వెంటనే రద్దు చేయాలా. రద్దు చేసేంత వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలకు అండగా ఉండి మేము న్యాయవాదులంతా కూడా మరి పోరాటం కొనసాగిస్తాం. మరి రద్దు అయ్యేంత వరకు ఎన్ని రోజులైనా మరి ఇదే విధంగా కాకుండా మరింత ఆ ఆలోచన విధానంతో ముందుకెళ్లి న్యాయవాదులుగా మేమంతా కూడా మరింత ఉద్యమాలను తీవ్రతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. నా పేరు రాగులు రాముడు, డోన్.
జీవో నెంబర్ ఐదు వందల పన్నెండు పేద ప్రజలను ఇబ్బంది కలిగించేదిగా, రాజకీయ నాయకులకు అనుకూలమైనటువంటిదిగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు నిజంగా తీసుకోండి, సుప్రీంకోర్టు కానీ మరి అదేవిధంగా అనేక రకాలైనటువంటి తీర్పుల్లో టైటిలింగ్ అథారిటీ నిర్ణయించే అధికారం ఎవరికి లేదని చెప్పింది. ఈవెన్ కోర్టులకు కానీ లేకుంటే ఆఫీసర్లకు కానీ లేదని చెప్పి. ఈరోజు మీరు ఎలా నిర్ణయిస్తారు? ఒక వ్యక్తికి నీదే భూమి అని చెప్పేసి ఏ బేస్ చేసుకొని మీరు నిర్ణయించి దానిలో రికార్డులో రాస్తారు? ఈ విధంగా రాయడం ద్వారా, ఈ విధంగా ఉండడం ద్వారా ఎవరైతే పలుకుబడి ఉంటుందో, ఎవరైతే రాజకీయ నాయకుల అండదండలు ఉంటాయో వాళ్ళ యొక్క సంపూర్ణమైనటువంటి హక్కులు వాళ్ళు కల్పించుకొని ఒక సామాన్య మధ్యతరగతి పేద రైతులు ఇబ్బంది పడేటువంటి స్థితి రాబోయే కాలంలో వస్తూ ఉంది. మీరందరూ కూడా ఒకసారి గమనించండి, ప్రజలందరూ కూడా గమనించాలి దీన్ని. ఒక లాయర్ల కోసమో లేకుంటే వెనుక ఇంకొకరికో ఇబ్బంది కలుగుతారని కాదు, పేద ప్రజలకు అన్యాయం గురి కాకూడదు. పేద ప్రజలకు అన్యాయం గురి కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇలాంటి చట్టాలను ఖచ్చితంగా రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ చట్టం పైన కేంద్రానికి రెండు సార్లు పంపిస్తే రెండు సార్లు వెనకాలకు తిరిగి పంపించారు కేంద్రం. ఎందుకు పంపించింది? దీనిలో లోపభూయిష్టమైనటువంటి అంశాలు ఉన్నాయి, వీటిని సరిచేసుకోండి అని చెప్పేసి పంపిస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశత్వంగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు ఎటువంటి అనుభవం అర్హత లేని ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసుకుని ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీసును నిర్వీర్యం చేయడం, మరొక సైడ్ రెవెన్యూ వ్యవస్థ నిర్వీర్యం చేయడం, ఇలా అనేక రకాలుగా వ్యవస్థలన్నీ కూడా నాశనం అయిపోతున్నాయి. ఈ నాశనం కావడానికి ప్రధానమైనటువంటి ఈ జీవోను ఖచ్చితంగా ఉపసంహరించుకోవాలని చెప్పేసి న్యాయవాదులందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి రాబోయే కాలంలో ఈ జీవో నెంబర్ ఐదు వందల పన్నెండును ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశత్వంగా తీసుకొచ్చినటువంటి వీటిని రద్దు చేసేంత వరకు రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిన్నటికి నిన్న కర్నూలు బార్ అసోసియేషన్ వాళ్ళు వీటిపైనే రిట్టు వేయడం జరిగింది హైకోర్టులో. దీన్ని కూడా విచారణ చేస్తారు. ఖచ్చితంగా మాకు అనుకూలంగా వస్తుంది. మాకు అంటే లాయర్లకు కాదు, ఇక్కడ పేద ప్రజలు అన్యాయం గురి కాకూడదు, పేద ప్రజలకు ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి లాయర్లే ముందుండి పోరాటం చేస్తా ఉన్నారు. ఆ రోజు స్వతంత్రోద్యమంలో కూడా లాయర్ల పాత్ర ఎంత ఉంది, ఎవరికి అన్యాయం జరిగినా లాయర్లు ముందుండి పోరాటం చేస్తారు. ఈ రోజు పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి లాయర్లు ముందుండి పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ పోరాటానికి ప్రజల యొక్క మద్దతు సంపూర్ణ అవసరం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. నా పేరు డాక్టర్ గార్లపాటి మద్దిలేటి స్వామి, న్యాయవాది, డోన్.
నిరసిస్తూ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఐదు వందల పన్నెండు జీవోను వెంటనే రద్దు చేయాలని చెప్పి న్యాయవాదులు, న్యాయవాద సంఘాలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకంటే ప్రజలకి ఈ యొక్క చట్టం వల్ల చాలా ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. భవిష్యత్తులో వారి యొక్క స్థిరాస్తులు అంటే వారి యొక్క ఇల్లు కానీ లేదా స్థలాలు కానీ లేదంటే భూమి కానీ వీటి యొక్క హక్కులు కోల్పోయే అవకాశం ఉంది. ఎందుకంటున్నాం అట్లా అంటే ఈ యొక్క హక్కుల్ని పూర్తిగా ఈ యొక్క ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి అప్పచెప్పడం వల్ల ఇప్పటికే వారు బయట సమస్యలు ఎక్కువ ఉండడం వల్ల వారు ప్రజలకు పని చేయకుండా ఆఫీసుల చుట్టూ ప్రజలను తిప్పుకుంటున్నారు. మరి భవిష్యత్తులో వీరికి అన్యాయం జరిగే అవకాశం ఉంది రైతులకి. ఎందుకంటున్నాం అట్లా అంటే ఎవరైతే డబ్బున్న వాడైతే వాడు ఇంట్లో కూర్చొని కానీ ఫోన్ చేసుకొని కానీ మనం పని చేసుకుంటాడు. పేద ప్రజలు ఈ యొక్క ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు తప్ప వాళ్ళకి కనీసం వాళ్ళు రోజు వారి కాలకృత్యాలకి లేదా రోజు వారి పనులకే టైం చాలదు పేద ప్రజలకి. మరి అటువంటి ఇబ్బందులు ఉంటాయి. మరి అటువంటి వారికి ఈ రోజు ప్రతిరోజు వచ్చి ఆఫీసుల చుట్టూ వచ్చి పనులు చేసుకోగలుగుతారా? మరి వారి యొక్క హక్కును వాళ్ళు కాపాడుకోగలుగుతారా? కాబట్టి పూర్తిగా ఇది వైఫల్యమైనటువంటి, నిరాధారణమైనటువంటి, ప్రజలకి ఉపయోగపడినటువంటి చట్టంగా మేము భావిస్తున్నాం. ఈ యొక్క జీవోని వెంటనే రద్దు చేయాలని చెప్పి మా బార్ అసోసియేషన్ తరఫున, మరి అదేవిధంగా న్యాయవాద సంఘాల తరఫున అందరం కూడా పూర్తిగా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నాం. ప్రజలు కూడా ప్రతి ఒక్కరు చైతన్యవంతులై ఈ యొక్క చట్టాన్ని పూర్తిగా వ్యతిరేకించాలని చెప్పి మరి భవిష్యత్తులో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి ఒత్తాసు పలుకుతూ కేంద్రంలో గత రెండు సంవత్సరాల క్రితం బీజేపీ ప్రభుత్వం నల్ల చట్టాలు తీసుకొచ్చింది. అటువంటి నల్ల చట్టాల్లో భాగంగానే ఈ యొక్క చట్టంని ఈయన అనుకరిస్తున్నాడని చెప్పి మేము అనుకుంటున్నాం. కాబట్టి రైతుల పట్ల ఈయనకి ఎటువంటి ప్రేమ లేదు. మరి పేద ప్రజల పట్ల అసలు అసలు కూడా లేదు. ఎందుకంటే జమీందారులు, పెత్తందారులు, భూస్వాములకే ఈయన కొమ్ము కాసే అవకాశం ఉంది. భవిష్యత్తులో ప్రైవేట్ వ్యక్తులకి మన భూముల్ని, మన ఆస్తుల్ని, స్థిరాస్తుల్ని పూర్తిగా అప్పచెప్పే ఆలోచనలో ఉన్నాడు. అందుకని ఈ టైటిలింగ్ యాక్ట్ ని ఐదు వందల పన్నెండుని తీసుకొని వచ్చినాడు. మీరు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి ప్రజలారా, భవిష్యత్తులో చాలా సమస్యలు ఏర్పడతాయి. ఈ సమస్యలు మీరు తీర్చుకోవాలంటే మీ యొక్క తర తరాలుగా ఈ యొక్క ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకుంటారు.